బాబాసాహెబ్ అంబేద్కర్ 1954లో రాజ్యసభలో మాట్లాడుతూ దళితులకి 20 కోట్ల రూపాయలతో ఒక ఫండ్ క్రియేట్ చేయండి, ఈ ఫండ్కి మహాత్మా గాంధీ పేరు పెట్టండి, ఎందుకంటే దళితులు ఆయన హృదయానికి అత్యంత దగ్గరైన వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్ వేదిక మీద చెప్పాడు. మీరు మాట్లాడలేదు విషయాన్ని కూడా, మీరు మాట్లాడలేదు విషయాన్ని కూడా పచ్చి అబద్ధాలు చెప్తున్నారు, మేధావులు చెప్తున్నారు, ఐఏఎస్లు చెప్తున్నారు. ఇందాక లోకల్ వాట్సాప్ అనేటువంటిది ఒక విష ఫ్యాక్టరీ అనేది, వాళ్ళ టెక్నాలజీ అనేది అబద్ధాల్ని మాత్రమే ప్రచారం చేయడానికి వచ్చింది. మీరు అడగండి సోర్స్ ఏంటని ఏమన్నా మాట్లాడేటప్పుడు మీరు వినే విషయాలు చాలా మటుకు అబద్ధాలు. మేము చెప్పగలుగుతాం ఈ విషయాలు, ఎందుకంటే మేము ఇదే పని మేము ఉన్నాం, వేరే పని లేదు మాకు. అంచేత మిత్రులారా, ఈ పోరాటంలో ఎవరైనా పెడుతున్నట్టు మాకు ఎవరు చుట్టాలు లేరు. నేను గాంధీ అని కాదు, నేను గాంధీ గారి మనిషిని కాదు, ఆయన చేసినని కరెక్ట్ అని ఆయన గొప్ప సిద్ధాంతం నేను అనుకోవట్లేదు. The great man, ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అలాగే సీతారామరాజు, అలాగే తక్కర్ బాబా, అలాగే జైపాల్ సింగ్ ముండా, మీకు పేరు తెలియదు, మేము పెట్టాం. అంబేద్కర్ మాదిరిగానే విదేశాల్లో చదువుకుని టై కట్టుకుని అక్కడ కనిపిస్తున్నాడు చూడండి. ఆయన రాజ్యాంగ రచనా సభలో ఆదివాసుల యొక్క ఆర్గ్యుమెంట్ చెప్పాడు. ఇవాళ ఆదివాసులు ఎవరికి తెలియదు. ఆదివాసీ అనేటువంటి పదాన్ని తక్కర్ బాబా కాయిన్ చేశాడు, అది ఎవరికి తెలియదు. తక్కర్ బాబా 1914-15లో బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నటువంటి మనిషి. ఆయన ఇంకా బయట విదేశాల్లో కూడా ఒక ఇంజనీర్. ఆయన ఆ రోజుల్లో ఇంజనీర్ వేరు, ఇప్పుడు ఇంజనీర్ వేరు. ఆయన బొంబాయి నడివీధిలో ఒక సఫాయి కార్మికుడి యొక్క యాతన ఇవాళకి మారలేదు. అది వాడు ఏ విధంగా క్లీన్ చేస్తాడో చూసి కరిగి నీరైపోయి ఆ మనిషి ఆ ఉద్యోగాన్ని అక్కడక్కడ వదిలేసి తన జీవితం మొత్తాన్ని దళితులకి ఆదివాసులకి దారపోసినటువంటి మహానుభావుడు తక్కర్ బాబా. ఎవరు ఆయన పేరు చెప్పడం వాళ్ళు నాకు తెలుసు. నేను ఇంకా ఇలా చాలా మంది పేర్లు చెప్తాను. ఎవరైతే మీకు ఈ నలుగురినే మీరు ఫాలో కండి, ఈ ఇద్దరి గురించి ఆలోచించండి అని చెప్తున్నారో వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్తాను నేను. ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి వేరే ప్రయోజనాలు ఉన్నాయని కూడా చెప్పగలుగుతాను. కానీ అజ్ఞానులు కాబట్టి ఆ మాట అంటలే. గుర్రానికి కర్ణం పెడతాం మనం, కళ్ళు మూసేస్తాం, మూసి చిల్లులు పెడతాం. ఎందుకంటే మనకు పర్పస్ ఉంది, గుర్రాన్ని పక్కన చూడకూడదు, అటే చూడాలి. నేను కొడుతుంటాను, తీసుకెళ్ళాలి, నన్ను దాని మీద మోయాలి. ఎవరైతే నీకు అన్ని విషయాలు తెలుసుకోవద్దని చెప్తున్నాడో అతను బహుశా నీ మీద స్వారీ చేద్దాం అనుకుంటాడేమో నాకు అనుమానం. సత్యాన్ని అన్వేషించు, సత్యానికి అనుకూలంగా ఉండు. ఈ రోజు కుల నిర్మూలన అనేటువంటి విషయం మనం మాట్లాడాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఇక్కడ దాకా లాక్కుని వచ్చాను దీన్ని నేను. మీ చేత అయితే దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, లేదంటే ఇక్కడ వదిలిపెట్టండి, కానీ వెనక్కి మాత్రం నెట్టద్దండి. కుల నిర్మూలన దిశగా ఆయన అక్కడ దాకా దాన్ని తీసుకొస్తే ఇవాళ మనము కులాల పేరు మీద ముక్కలు ముక్కలు చేసుకుంటూ మాకు ఫూలే ఉండాలి, ఎందుకంటే మేము బీసీలం కాబట్టి, మాకు కూడా ముస్లిం బొమ్మ కూడా చూసి పెట్టండి, మేము ముస్లిమ్స్ కాబట్టి అనేటువంటి దౌర్భాగ్యాన్ని మనం దిగజారు. భారతదేశంలో ఎస్సీబీసీ ఆర్గ్యుమెంట్ అని చెప్పబడేటువంటిది కింది కులాల యొక్క ఆర్గ్యుమెంట్ని లోహియా ఎంత ప్రతిభావంతంగా తీసుకెళ్ళాడు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి. ఇవాళ లోహియా పేరు మనం ఎందుకు చెప్పట్లేదు? ఏం కారణం ఉంది? ఉత్తర భారతదేశంలో చెప్పేవాడు, వాడు మానేస్తారో తెలియదు నాకు. నేను ఇందాక చెప్పినట్టు కమ్యూనిటీ సర్టిఫికేట్ కావాలి, మేము వ్యతిరేకం దీనికి. దీనివల్ల ఏం నష్టం జరగదు. గౌతమ బుద్ధుడి యొక్క కమ్యూనిటీ సర్టిఫికేట్ లేకుండానే గౌతమ బుద్ధుడిని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శంగా చూపించాడు కదా. ఆయన ఎక్కడ పుట్టాడు పట్టించుకున్నాడా? అదే కాదండి, ఎంతమంది మహనీయులు చేశారు. ఖల్సా అనేటువంటిది ఆనందపూర్ సాహెబ్ దగ్గర 300 సంవత్సరాల క్రితం గురు గోవింద్ సింగ్ కత్తి తీసి ఇవాళ దేశంలో పరిస్థితులు మారాలంటే ప్రాణం కావాలి, రక్తం కావాలి, ఎవరు రెడీగా ఉన్నారు అని చెప్పాడు. తెలుసా మీకు ఈ చరిత్ర? వాళ్ళ ప్రాణం కావాలి. ఒక అతను ముందుకొచ్చాడు, ముందుకొచ్చి నేను నా ప్రాణం ఇస్తాను. అప్పుడు అతను తీసుకెళ్ళి ఈ వెనకాల తీసుకెళ్ళి నరికి పారేశాడు. మళ్ళీ నెత్తున్న కత్తితో వచ్చి ఇంకొకటి కావాలి నాకు అంటే మరొక వ్యక్తి వచ్చాడు. ఇది సిక్కు మతంలో 500 సంవత్సరాల మతం అది. ఈయన 10వ గురువు, ఈయన దేవుడు, మహానుభావుడు అంతా వచ్చారు. కానీ ఇది సరిపోదు. ఇది విప్లవమే కానీ విప్లవంలో విప్లవం కావాలి, అగ్నిలో అగ్ని కావాలి, ఫైర్లో ఫైర్. అది గురు గోవింద్ సింగ్ ఆలోచన. అప్పుడు ఇంకో మనిషి వచ్చాడు, మళ్ళీ తీసుకెళ్ళి నరికేశాడు, మళ్ళీ కత్తి చూపించి నాకు మళ్ళీ కావాలి. ఐదుగురు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఆ సంఘటన జరిగిన తర్వాత ఐదుగురిని వేదిక మీద తీసుకొచ్చాడు. ఐదుగురిని చంపలేదా? చూపించి వీళ్ళు ఒక ఆశయం గురించి సిద్ధపడ్డారు. నేను కాదు గురువులు, వీళ్ళు గురువులు, వీళ్ళు దీక్ష ఇస్తారు, నేను తీసుకుంటాను. మా బిల్డింగ్లో నేను కల్సా స్ఫూర్తి మా బిల్డింగ్ పేరు. నేను ఈ సన్నివేశం పెట్టాను. ఈ ఐదుగురు ఎవరో తెలుసా మీకు? ఒక అతను నీళ్లు మోసేవాడు, ఒక అతను చెప్పులు కుట్టేవాడు. మీరు మనం ఇవాళ దళిత బహుజనులు అనే భాష చెప్తున్నాం కదా, ఈ ఐదుగురు మహానుభావులు స్టార్ట్ చేసినటువంటిది ఖల్సా పంత్ అనేటువంటి. గురు గోవింద్ సింగ్ వాళ్ళ దగ్గర దీక్ష తీసుకున్నాడు. వీళ్ళు గురువులు అని చెప్పారు, వాళ్ళ పంచి పేర అంటారు. ఈ సన్నివేశం భారతదేశం కుల వ్యవస్థ, కుల వ్యతిరేక పోరాటాల చరిత్రలో సువర్ణాధ్యాయం గురు గోవింద్ సింగ్ది. భారతదేశం కుల వ్యతిరేక పోరాటంలో దయానంద సరస్వతిది చాలా గొప్ప అధ్యాయం. ప్రతి చోటగా ఆయన తగాదపడ్డాడు. బీసీలకు, ఎస్సీలకు ప్రతి వాళ్ళకి ఉపయోగం చేశాడు. మహిళలకు లోకనాథ్ నాడు మీరు విన్నారు, జయభారత్లో అందరికీ కూడా చాలా మంది కులాంతర వివాహాలే. లోకనాథ్ కులాంతర వివాహం చేసుకున్నాడు. ఆయన కులాంతర వివాహం చేసినటువంటి పూజారులు భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ వేరు వేరు కులాలు, వాళ్ళిద్దరూ బీసీలు, ఆమె కూడా మహిళ, ఆమె బీసీ. ఆర్య సమాజ్ చేసినటువంటి అద్భుతం అది. భారతదేశాన్ని తలకిందులు చేసింది. దయానంద సరస్వతికి బ్రాహ్మణులు విషం ఇచ్చి చంపేశారు. అంత గొప్ప పోరాటం చేసిన మనిషిని వాళ్ళు మనం ఎవరు తలుచుకో. ఎందుకంటే సేమ్ ప్రాబ్లం, కమ్యూనిటీ సర్టిఫికేట్. ఎక్కడికి పోతున్నాం మనం? ఎక్కడికి పోతున్నాం? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన శిష్యుడైనటువంటి కక్కడు దున్న ఇద్దాస్ గారు, దున్న ఇద్దాస్ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి మనవలు ఇవాళ జయహోలో కానీ మన అన్నమయ్య గృహ సాధన సమితిలో దున్న ఇద్దాస్ గారి రథాన్ని వాళ్ళ వారసుడు మాదిగ మహాక తత్వవేత్త ఆయన, ఆ మహనీయుడి వారసులు ఇవాళ జయభారత్ ఉద్యమంలో ఉన్నారు. వాళ్ళు అన్నమయ్య గృహ సాధన రథాన్ని వాళ్ళ చేతుల మీద నడిపించినటువంటి గర్వం, ఓ సంతోషంలో ఉన్నాం మేమంతా కూడా.